సో మీరు చెప్పండి, మనం ఇంకా వెన్నెల గురించి మాట్లాడుకోబోయే ముందు మీరు ఈ పాట గురించి చెప్పండి.
మీరు నా వెన్నెల గురించి మాట్లాడతారా, డుగ్గు డుగ్గు బుల్లెట్ గురించి మాట్లాడతారా?
ఇప్పుడు నేను ఏం మాట్లాడతానో మిక్స్ అండ్ మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ డుగ్గు డుగ్గు అనుకున్నాం కాబట్టి ఆ పాట గురించి మాట్లాడదాం.
ఓకే.
అండ్ Then మన మీ పాత జ్ఞాపకాలని అలాగే మా పాత జ్ఞాపకాలను అన్నింటినీ బయటికి తీసుకొచ్చి మాట్లాడదాం.
యా. యా. సో అప్పుడు ఈ ప్రోగ్రామ్ పేరు గుర్తుకొస్తున్నాయి అని పెట్టాలి.
<laughs> ఎస్ ఎస్, నిజంగానే.
సో ఈ సాంగ్ మళ్ళీ నేను లాస్ట్ ఇయర్ కూడా నాకు మీరు ఇంటర్వ్యూ ఒకటి తీసుకున్నారు, నా ఫ్రెండ్ దేమో పెళ్లి టైంలో.
అవునవును, నిజంగానే.
మళ్ళీ సేమ్ నాకు చాలా సంతోషంగా అనిపించింది మీరు నాకు కాల్ చేయగానే.
అవును.
సేమ్ అలానే నా మూవీ దాకా వెళ్తున్నాను, మధ్య మధ్యలో బ్రేక్ అవుతూ ఉంది. సరే ఈ గ్యాప్ని ఎందుకు అట్లా ఉంచాలని చెప్పేసి నేను సాంగ్స్తో వస్తున్నాను అంతే. యాక్చువల్గా నా టార్గెట్ ఏంటంటే నెక్స్ట్ మూవీలో ఉండాలి, ప్రొడక్షన్ చేయాలి, యాక్ట్ చేయాలి అనేది ఉంది.
అంటే
కాకపోతే దానికి కొంచెం గ్యాప్ రావడం వల్ల సాంగ్స్తో కనబడుతూ ఉన్నాను.
ఓకే.
అండ్ సేమ్ టైం ఈ సాంగ్ నాకు బాగా నచ్చింది. ఒక చిన్న ఒక ఈవెంట్లో నేను బోలే గారు వీళ్ళందరూ వరం వీళ్ళందరూ కూడా ఈ సాంగ్ గురించి అది ఒక చిన్న లైన్ పాడారు, అది నాకు బాగా నచ్చింది. బోలేజీ నాకు ఈ సాంగ్ నేను చేస్తాను, నాకు ఈ సాంగ్ని మీరు రికార్డ్ చేసి ఇవ్వండి అని.
అసలు మీరు అనుకోకుండా స్టార్ట్ చేసిందా అయితే ఇది?
ఇది నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సాంగ్ చేయాలని.
ఓకే.
వరం పాడినప్పుడు నాకు ఆ ట్యూన్ నచ్చింది, ఆవిడ వాయిస్ నచ్చింది, ఇది నాకు వరంతోనే కావాలి, ఈ సాంగే కావాలని అడిగాను.
ఓకే. <laughs> సూపర్.
సో అట్లా మంచి కోరస్ తోటి లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి చాలా బాగా రికార్డ్ చేశారు. బోలే గారే రాశారు ఈ పాట.
ఓకే. అచ్చా! అంటే ఈ పాట రాసి ఆల్రెడీ వింటున్నప్పుడు మీరు ఓకే.
ఆయన రాసుకున్నారు, మొత్తం పాట మొత్తం రాయలేదు, ఒక చిన్న లైన్ రాసుకొని ఆ ఈవెంట్ లో పాడారు.
జనరల్. ఓకే. హుహు.
అది నేను వినడం, అది దాని రికార్డ్ ఫుల్ లెంగ్త్ సాంగ్ మొత్తం రాసిన తర్వాత ఇంకా లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి కోరస్ తోటి సాంగ్ బాగా వచ్చింది.
Super.
ఇంకా తర్వాత నాకు ఇక నివృత్తి వాళ్ళతోటి ఇంతకుముందు నా ఫ్రెండ్ దేమో పెళ్ళి అందులోనే నాకు సాంగ్ స్ట్రీమింగ్ అయింది.
ఓకే.
సో వాళ్ళతో టైఅప్ అయ్యి ఇంకా వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ లో మళ్ళీ నేను కూడా జాయిన్ అయ్యి చేశాను.
యా! లాస్ట్ ఇయర్ మీరు మా ఫ్రెండ్‌దేమో పెళ్లి అని మంచి ట్రెండింగ్‌లోకొచ్చారు ఆ సాంగ్‌తో కూడా.
అవును అవును.
అంటే చాలా గ్యాప్ తర్వాత. అండ్ మళ్ళీ 1 ఇయర్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఈ మంచి ఆల్బమ్ సాంగ్, మంచి ప్రైవేట్ సాంగ్ చేశారు. ఏంటి అక్కడ పెళ్లి, ఇక్కడ పెళ్లి, ఎందుకీ పెళ్లి? <laughs>
అదేమో నా ఫ్రెండ్ దేమో పెళ్ళి, ఇదేమో నా పెళ్ళి.
ఇది <laughs> సో మొత్తానికి పెళ్లి ఉండాల్సిందే.
అంటే
ఎందుకు అదే నేపథ్యం ఎందుకు అని?
నేపథ్యం కాదు ఇక్కడ, ఎవరైనా సరే రీచ్ అవ్వాలంటే కొంచెం గ్లామరస్ సాంగ్స్ తో వెళ్తే రీచ్ అవుతారు, లేదా వల్గర్ పదాలు పెట్టి సాంగ్స్ పెట్టి ఈ మధ్య కొన్ని సాంగ్స్ వస్తున్నాయి అట్లా రీచ్ అవుతారు.
అవును.
నాకు అలా రీచ్ అవ్వాలని ఎప్పుడు లేదు. నేను నా స్టార్టింగ్ నా డేస్ నుండి కూడా ఎప్పుడు కూడా నా నుండి ఒక నెగిటివ్ లేదంటే జైతి ఇలా చేసిందని నెగిటివ్ వినడం అనేది నాకు మనస్కరించదు. సో ఆ జోన్ పెళ్లి పాట అంటే ఎవరు ఏమి కూడా కామెంట్ చేయడానికి ఉండదు, కామెంట్ చేసే విధంగా మనం అందులో ఉండడానికి కూడా ఉండదు.
ఓకే.
సో అట్లాగా ఉండేది ఏదైనా ఉంటే ఈ మ్యారేజ్ సాంగ్సే.
అంటే సేఫ్ సైడ్ అనుకోవచ్చా? అంటే ఒక సేఫ్ సైడ్, సేఫ్ జోన్‌లో.
సేఫ్ అంటే నా మెంటాలిటీ. తర్వాత నేను మళ్ళీ చేస్తాను మంచి డ్యూయట్ సాంగ్స్ అలా కూడా చేయొచ్చు.
పీపుల్కి త్వరగా రీచ్ అవ్వచ్చు. నన్ను ఇంతకుముందు ఎవరైతే అభిమానించిన ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో, జయతి మంచి సాంగ్ తో వచ్చిందంటే పెళ్లి సాంగ్ బాగుంటుంది అట్లా అనుకుని చేసిందే కానీ సేఫ్ జోన్ రూల్ లేకపోతే అట్లా కాదు.
యాహ్! <chuckles> ఓకే. సో, ఈ పాట చూస్తే ఆ గ్రాండియర్ కనిపిస్తుంది పాటలో. బాగా ఖర్చు పెట్టి చేశారు ఒక్క సాంగ్‌కి అన్నట్టు అనిపించింది. కమెంట్స్ చూస్తే అసలు మీరు చేసిన సాంగ్ కింద కమెంట్స్ చూస్తే, వావ్! ఒక ప్రైవేట్ సాంగ్ ఇంత మంచిగా తీయొచ్చా అని చెప్పి అనిపిస్తుంది. చాలా ప్రైవేట్ సాంగ్స్ చూస్తూ ఉంటాం. ఫోక్ సాంగ్స్ చూస్తూ ఉంటాం.
అవును.
నాకు తెలిసి ఈ క్వాలిటీ అయితే మీరు చేసే పాటలోనే కనిపిస్తుంది. మీ పాత పాట కానివ్వండి, అంటే మా ఫ్రెండ్ పెళ్లి కానివ్వండి, అది కూడా చాలా గ్రాండియర్‌గా ఉంది.
అవును. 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 అవును.
సేమ్ ఇది దీనికి మించినట్టు ఉంది అని చెప్పుకోవచ్చు.
అవును.
సో, మీకు ఈ ఫార్మాట్‌లోనే వెళ్ళాలని మీరు ముందు నుండే అనుకున్నారా?
అవును. ఇప్పుడు సాంగ్స్ మనం నార్మల్ గా కూడా చేయొచ్చు. అంటే మామూలుగా ఏదైనా చెట్ల దగ్గర, సముద్రం పక్కన, లేకపోతే ఇట్లా కూడా చేయొచ్చు. పెళ్ళి అంటేనే గ్రాండ్ కనిపించాలి. వెళ్ళిపోయి నలుగురు సైడ్ ఆర్టిస్టులతో చేసినా కూడా వెళ్తది కొన్ని రోజులు, కానీ గుర్తు పెట్టుకునే విధంగా ఉంటుందో ఉండదో నాకు అనిపించింది. నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా, అందరి గురించి కాదు.
ఓకే.
ఒక్కొక్కరు ఒక స్టైల్లో వాళ్ళని ప్రజెంట్ చేసుకుంటారు. ఇది నాది కాబట్టి నా స్టైల్లో నేను ఏదైతే బాగుంటుందో అని అనుకుని అలా చేశాను. ఇంకోటి ఏంటంటే అనుకోకుండా నా గ్రాండ్ ఇయర్ అంతా కూడా వెళ్ళడం, లొకేషన్స్ చూడటం. లాస్ట్ టైం కూడా అంతే, అట్లా కొత్తగా లొకేషన్ అంతా బాగా ఉండింది అది, మహల్ సెట్స్ కానీ అంతా కూడా.
యాహ్! యాహ్!
సో అక్కడ అది బాగా ఇదంతా కీసర దగ్గరలో ఉన్న ఒక ఉంటుంది కదా, ఒక స్టూడియోస్ ఉంటాయి కదా, సో అట్లా దాంట్లో ఇలా అనుకోకుండా అందులో ఒక చందమామ కూడా ఉంది.
ఎక్కడ షూట్ చేసారు ఇదంతా? ఓకే. ఓకే. <chuckles> సూపర్. మీకు చందమామకి, వెన్నెలకి ఏదో అనుబంధం ఉందండి.
అవునండి, నేను అదే అనుకుంటా.
<laughs> మీ మొత్తం లైఫ్ జర్నీలో చాలా అనుబంధం ఉంది.
అవును.
అసలు వదలట్లేదు మిమ్మల్ని వెన్నెల.
వెన్నెల, వెన్నెలమ్మ, వెన్నెల, ఈ వెన్నెల పదంతోనే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని మొత్తం సెటప్ అంతా వాళ్ళు చేసేసి ఆల్రెడీ కొంచెం ఉన్నదాన్ని కొంచెం బాగా ఇంకా బాగా ఎలివేట్ చేశారు.
నైస్. నైస్. ఓకే.
సో
సో, మొత్తానికి పాటయితే చాలా బావుంది.
అవును.
సో, ఎంత టైమ్ పీరియడ్‌లో ఈ పాటని కంప్లీట్ చేయడం జరిగింది?
2 days, only 2 days time తీసుకున్నామండి.
షూట్ చేయడానికి.
ఎక్కువ టైం తీసుకోలేదు, ఎందుకంటే మొత్తం క్రూ అంతా దాదాపు 100 పైన ఉన్నారు, 150 క్రూ ఉంది అక్కడ.
ఓహ్! ఓకే.
సో వాళ్ళందరిని తీసుకొని మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక రోజు అంటే ఇదైపోతుంది. అందుకని ఇంకా క్రిస్పీగా, దానికి తోడు మాస్టర్ జితు మాస్టర్, సో తను చేయగలుగుతారా, 2 రోజులు చేయగలేస్తారా అని చెప్పేసి అన్నారు.
అచ్చా!
అంటే ఇంకా ఎక్కువ మరి ఓ హెవీ మూమెంట్స్కి ఏం వెళ్ళలేదు, ఉన్న దాంట్లో ఇక మూమెంట్స్ చేయడానికి బాగోదు, ఆ లిరిక్స్ కి మనం డాన్స్ చేసుకుంటూ కూర్చోలేము.
అవునవును.
సో సెకండ్ హాఫ్ అంతా కూడా కొంచెం ఎమోషనల్ డైలాగ్స్ ఉన్నాయి కదా, అప్పగింతలు ఇలాంటి మాటలు ఇలాంటి పదాలన్నీ ఉన్నాయి, అక్కడ మనం డాన్స్ చేయలేము.
ఓకే.
సో అట్లా అది ఓన్లీ ఎమోషన్ దాంతో.
మొత్తానికి మంచి సాంగ్‌ని షూట్ చేశారు. జనాలకి మంచి పాటని అందించారు. సో, జనరల్‌గా ప్రైవేట్ సాంగ్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే చాలా ప్రైవేట్ సాంగ్స్ వస్తుంటాయి. వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
నాకు చాలా మంచి ఒపీనియన్ ఉంది. ఎందుకంటే చాలా మంది టాలెంట్ పీపుల్ సినిమాలకు ఇంతకు ముందు ఒక మూవీ చేయాలి అని అంటే ఆల్బమ్ తీసుకొని డైరెక్టర్స్కో, ప్రొడ్యూసర్స్కో, ప్రొడక్షన్ హౌస్కో వెళ్ళి వాళ్ళ టాలెంట్ ఫొటోస్ పాపం చూపించి ఇలా చేసేవారు. వాళ్ళకి ఆపర్చునిటీ వచ్చేవో రావో తెలియదు మనకి. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక చిన్న కెమెరా ఉన్నా, ఒక మంచి థాట్స్ ఉన్న డైరెక్షన్ ఈ డిపార్ట్మెంట్ ఉన్నా కూడా హ్యాపీగా వాళ్ళ టాలెంట్ డాన్స్ త్రూనో యాక్టింగ్ త్రూనో చేసుకొని పోస్ట్ చేసుకుంటున్నారు. సో అప్పుడు మనకి వాళ్ళకి దానివల్ల చాలా మంది హీరోయిన్ గా అయిన వాళ్ళు, ఆర్టిస్టులుగా అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా ఈ YouTube వల్ల కానీ దాంట్లో వల్ల, ఈ సాంగ్స్ వల్ల మీకు తెలిసే ఉంటుంది.
Yeah! Yeah! True. True. Yeah! Yeah! నిజంగానే.
సో మంచి ఒపీనియన్. నేను అనుకోవడం అయితే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వాళ్ళ టాలెంట్ చూపించడానికి the best అని నేను అనుకుంటాను ఈ ప్రైవేట్ ఆల్బమ్స్ కూడా.
ఓకే.
ఒక సాంగ్ ఒకటి క్లిక్ అయితే ఇంకా the best గానే వాళ్ళని ఓన్ చేసుకుంటున్నారు.
నిజంగానే. మీ దగ్గరికి ఎవరైనా అలా అప్రోచ్ అయ్యారా? అంటే వాళ్ళు కాన్సెప్ట్ తీసుకొచ్చి అలాగా మీ దగ్గర తీసుకురావడం కానివ్వండి.
అంటే నా దగ్గర అంటే నాకు ఇవే సాంగ్స్ ఎవరైనా రాసి సాంగ్ తీస్తే బాగుంటుందేమో, లేకపోతే ఈ ట్యూన్స్ ఉన్నాయి మా దగ్గర, ఈ ట్యూన్స్ తో మీరు ఏమన్నా చేస్తారా, మా దగ్గర ఇప్పుడు అంతా ఫోక్ ఎక్కువ ట్రెండ్ లో ఉంది కదా, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫోక్ ట్యూన్స్ వినిపిస్తా ఇలా వచ్చారు నాకు.
అవునవును. బాగా నడుస్తుంది. అవును.
సో ఇది ఫోక్ లా అంటే తెలంగాణ స్లాంగ్ ఈ పాట ఇది.
అవునవును.
ఇప్పుడు కట్నమొద్దు అంటే సైదులు అని.
వరం పాడింది. యాహ్! యాహ్! అవును.
చాలా మంది సైదులు అంటే వాళ్ళకి అర్థం కొంతమందికి తెలియట్లా.
అవును.
సైదులు అనేది జాన్ పహాడ్ సైదులు అని ఒక ముస్లిం దేవుడు ఉన్నారు. So అక్కడ చాలా మంది మన తెలుగు భక్తులు వెళ్ళి అక్కడ వాళ్ళ మొక్కులు అంతా అయిన తర్వాత సైదులు అని పేర్లు పెట్టుకున్నారు మన తెలుగు వాళ్ళు కూడా.
okay. Okay.
ఇక్కడ కులమతాలకు అతీతంగా ఉండేవారు అనమాట సైదులు.
ఆహా! ఓకే.
తెలంగాణలో చాలా మంది పేర్లు కూడా అవి ఉంటాయి.
నైస్. నైస్.
సో అలా వచ్చింది, క్యాచీగా ఉంటుంది.
<chuckles>
మరి బోలే గారు ఎట్లా రాశారు కానీ చాలా బాగా రాశారు అది లిరిక్స్.
సో, మొత్తానికైతే పాటైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఓవరాల్ ఔట్‌కమ్ చూసుకున్నాక మీకేమనిపించింది?
అవుట్కమ్ అవుట్పుట్
అంటే చాలా భారీ బడ్జెట్ పెట్టారు గదా! అంటే ఆల్‌మోస్ట్ ఎంత బడ్జెట్ పెట్టుండొచ్చని అని చాలా బడ్జెట్ అని మాకు తెలుస్తుంది చూస్తుంటేనే.
చాలా బడ్జెట్ అయింది అది చాలా.
అంటే ఒక అందాజ్‌గా అటు ఇటు ఎంత అయ్యుండొచ్చు?
అంటే అందాజ అంటే మనకు క్రోర్స్ ఆఫ్ మనీ అయితే ఏం పెట్ట లక్షల్లోనే చేస్తాము.
లక్షల్లో.
కానీ ఇక్కడ ఏంటంటే బోలే గారు సాంగ్ ఏదైతే మనకి ఇచ్చినప్పుడు చెప్పారనమాట.
<clears throat>
ఆయన కొన్ని విధాలుగా చెప్పారు. ఇది ఒక పేద అమ్మాయి, ఒక పేద అబ్బాయి, ఆ అబ్బాయి చాలా ఇష్టపడి చేసిన ఒక కాన్సెప్ట్ చెప్పారు యాక్చువల్గా ఆయన. కానీ జితు మాస్టర్ వీళ్ళంతా వెళ్ళి చూసిన తర్వాత కాన్సెప్ట్ ఇలా కాదు మేడం, ఇట్లా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం మార్చారు. ఆ రిచ్ ఆ గ్రాండర్ అంతా అప్పుడు వచ్చింది.
సో, ఈ మొత్తం డిజైన్ చేసిందెవరు? ఈ కంప్లీట్ థింగ్ అంతా కూడా?
ఇది కొన్ని థాట్స్ అయితే కొంచెం నాయే. తర్వాత జితు మాస్టర్, కెమెరామ్యాన్ మన డిఓపి షోయబ్ గారు, సో వాళ్ళు డిజైన్ చేశారు. అలాగే నివృత్తి వైబ్స్ వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అయ్యి వాళ్ళు కూడా నేను ఇలా ఇలా చేస్తే బాగుంటుందని వాళ్ళకి కూడా చెప్పాను. వాళ్ళు కూడా నాకు ఏది కావాలంటే అది ప్రొవైడ్ చేశారు.
ఓకే.
ముందు thanks చెప్పాలి నివృత్తి వైబ్స్ కి.
<chuckles> యాహ్! యాహ్! లాస్ట్ సాంగ్ కూడా నివృత్తి వైబ్స్ తోటి టై అప్ అయి.
నా ఓన్ ప్రొడక్షన్ చేసి నేను వాళ్ళ ప్లాట్ఫామ్ లో ఆ సాంగ్ నేను చేశాను.
ఓకే.